షలోం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దేవునికరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ప్రతిరోజు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు దేవుని యొక్క దైవజనుడిగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే నా కొరకు, నా పరిచర్య కొరకు, నా యొక్క కుటుంబం కొరకు, నాకు ఇచ్చిన బిడ్డల కొరకు మీరందరూ కూడా వ్యక్తిగతమైన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారని నేను సంతోషిస్తూ ఉన్నాను, ఆనందిస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము ప్రతిరోజు ఆ నలభై దినాలు సిలువ ధ్యాన కూడికలలో మనము పాలు పంపులు పొందుకుంటూ ఉన్నాము. మనము siluva midapalikina ఏడు మాటలు మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అయితే మనం siluva midapalikina ఆరు మాటలు మనము ధ్యానించుకున్నాము, విన్నాం. అందరూ కూడా విని అందులో ఉన్న ప్రతి మాటలను బట్టి కూడా మనం ప్రార్థన చేసాం. ప్రార్థన ద్వారాగా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అయితే ఈ రోజుని siluva midapalikina ఏడో మాట మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. siluva midapalikina ఏడో మాట మనము ఈ రోజుని ధ్యానించుకోబోతూ ఉన్నాం. మీరు కూడా మీ యొక్క గ్రంథాలను తెరిచినట్లయితే ఆ గ్రంథంలో ఉన్న కొన్ని మాటలు మనం చదువుకుని పరిశుద్ధాత్మ దేవుడును యేసుక్రీస్తు ప్రభు వారును మనము ధ్యానించుకుందాం, ఆయన్ని ఆరాధించుకుందాం. చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనములో మనము చూసినట్లయితే ఆయన మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
చూడండి, ఆయన చిలువ మీద వేలాడుతూ చిలువ మీద వేలాడుతూ శబ్దముతో, గొప్ప శబ్దముతో కేక వేశారు. మనము ఒక ఉదా-, ఉదాహరణగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చాలా మంది చాలా రకాలుగా శబ్దాలు చేస్తూ ఉంటారు. కొంతమంది చేతులతో శబ్దం చేస్తూ ఉంటారు. కొంతమంది కొంతమంది ఏదో ఒక వస్తువుని పట్టుకుని ఆ యొక్క వస్తువు రూపంలో దాన్ని వాయిస్తూ శబ్దం చేస్తూ వాళ్ళు బయలుపరుస్తూ ఉంటారు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే చాలా శబ్దాలు కనబడతాయి ఈ లోకంలో. ఏంటి ఈ శబ్దాలు అని అంటే, కొంతమంది మువ్వల శబ్దం కావచ్చు, లేక గాజుల శబ్దం కావచ్చు, లేదా డ్రమ్ము శబ్దమైనా కావచ్చు, లేదంటే ఒక మౌతు శబ్దమైనా కావచ్చు, లేక ఏదైనా సందర్భాన్ని బట్టి వాయిద్యాల శబ్దమైనా కావచ్చు. ఈ శబ్దాలు కాదండి, ఈ శబ్దాలు కాదు. ఈ శబ్దాలన్నీ కూడా భూ సంబంధమైన శబ్దాలు, ఇది లోక సంబంధమైన శబ్దాలు, వాటికి విలువ లేదు. కానీ ఈ శబ్దము చాలా అమూల్యమైనది, ఈ శబ్దము చాలా విలువైనది. ఈ శబ్దము ఎవరైతే ఆయన మాట వింటారో, ఎవరైతే ఆయన యొక్క నడవడికలో నడుస్తారో, ఎవరైతే ఆయన యొక్క నమ్మకమును మనము జీవిస్తామో ఆ శబ్దాన్ని మాత్రమే మనము వింటాం.
ఆయన ఎక్కడుండి ఈ శబ్దం చేశారు అని ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే, ప్రభువైన యేసు క్రీస్తు శిలువ మీద ఉండి గొప్ప శబ్దంతో ఆయన ఏం చేశారు అంటే కేక వేశారు. చాలా మంది కేకలు వేస్తారు. ఒక ఉదాహరణకు చూడండి, పొలంలో ఉండి కొంతమంది కేకలు వేస్తారు. పొలములో ఉండి కొందరు కేకలు వేస్తారు, కొందరు పని చేస్తూ కేకలు వేస్తారు. లేక ఎవరినైనా పిలవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు కేకలు వేస్తారు. ఈ కేకలు కాదండి, ఈ కేకలు కాదు. ఈయన ఏ కేక వేశారు అని అంటే, ప్రాణం ఆయన చిలువ మీద ఉండి, చిలువ మీద ఉండి గొప్ప శబ్దముతో ఆయన కేక వేశారు. కేక వేసి అంటున్నారు ఆయన, తండ్రి, ఎవరిని పిలుస్తున్నారు ఏంటంటే దేవాది దేవుడైన దేవాది దేవుడైన యేసు క్రీస్తు ఆయన యొక్క తండ్రిని పిలుస్తూ ఉన్నాడు. తండ్రి, నీ చేతికి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన చేతికి అంటే ప్రభువైన యేసు క్రీస్తు ఆయన ప్రాణాన్ని ఎవరి చేతికి అప్పగిస్తున్నారు అంటే పరిశుద్ధాత్మ దేవుడు, సైన్యములకు అధిపతిని యెహోవా దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు సైన్యములకు అధిపతిని యెహోవా దేవునికి తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువు వారు ఆయన చేతికి తన ప్రాణాన్ని అప్పగిస్తున్నాడు. ఈ రోజుల్లో మనం ఒకటి ప్రశ్నించుకోవాలి, మనం పరి మరి పరిశోధించాలి, ప్రశ్నించాలి. ఏంటి అని అంటే, మనము ఉదాహరణగా మనము ఎవరికి అప్పగింపబడి ఉన్నాం? మనము ఎవరికి అప్పగింపబడి ఉన్నాం? మనుషులకి అప్పగింపబడి ఉన్నాము, దైవజనులకి అప్పగింపబడి ఉన్నాము, కుటుంబానికి అప్పగింపబడి ఉన్నాము, సమాజానికి అప్పగింపబడి ఉన్నాము, తల్లిదండ్రులకు అప్పగింపబడి ఉన్నామా? భర్తకు గాని భార్యకు గాని అప్పగింపబడి ఉన్నామా? మనము ఎవరికి అప్పగింపబడి ఉన్నామో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పటి వరకు కూడా ఈ లోకంలో నువ్వు ఒంటరిగా జీవించవేమో, ఈ లోకంలో ఒంటరిగా బ్రతికావేమో, ఈ లోకంలో ఎందుకు పనికిరానిగా ఒక వ్యక్తిగా నువ్వు మిగిలిపోయావేమో. కానీ దేవునికి నీవు అప్పగింపబడినట్లయితే, దేవునికి నీ హృదయాన్ని అప్పగించినట్లయితే, దేవునికి నీవు దగ్గరగా ఉండి ఆయన యొక్క రక్షణలో నువ్వు అప్పగింపబడినట్లయితే, ఆయన నీ పక్షాన్ని ఆయన ఉండి, ఎందుకని నీ పక్షాన్ని ఆయన ఉన్నారు అని అంటే, నీవు ఆయనకు అప్పగింపబడి ఉన్నావు గనుక, నువ్వు సజీవుడిగా అప్పగింపబడి ఉన్నావు, మరణములో కాదండి, నువ్వు సజీవుడిగా అప్పగింపబడి ఉన్నావు. అప్పుడు నీవు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నిన్ను స్వీకరిస్తాడు. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే, నీ చేతికి నా ఆత్మను అప్పగి అప్పగించుకుంటున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఆ మాట చెప్పి ఆయన అంటున్నాడు, ఆ మాట చెప్పి ఆయన ఏం చేశారు అని అంటే ప్రాణము విడిచిపెట్టారండి. ఆయన ప్రాణాన్ని తన తండ్రికి అప్పగించుకున్నారు. తన తండ్రికి తన ఆత్మను అప్పగించి, తన తనను తన తండ్రికి అప్పగించుకుని ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టారు. ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టారు. ఎవరి కొరకు ఈయన విడిచిపెట్టారు అని అంటే మనందరి కొరకు ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టారు. ఆయన ప్రాణానికి ఎంత విలువ మనం గమనించలేకపోయాం. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన యొక్క ప్రాణాన్ని మనము విలువ కట్టలేకపోయాం.
ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మాటలకు మనము విలువ కట్టలేకపోయాం. ఆయన మనతో ఉన్నప్పుడు, మనతో సహవాసం చేసినప్పుడు, మనతో జీవించినప్పుడు ఆయనకి మనము విలువ కట్టలేకపోయాం. అసలు మనము ఆయనతో మనముండి మనతో ఆయనలో ఉన్నప్పుడు ఆయన మనము గౌరవించలేకపోయాం. కనీసము ఈయన దేవుని కుమారుడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోలేకపోయాం. ప్రాణం విడిచిపెట్టేంత వరకు కూడా ఆయన దేవుని కుమారుడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోలేకపోయాం. శిలువ మీద మరణించిన తరువాత అక్కడున్న కొంతమంది అంటూ ఉన్నారు, ఈయన నిజముగా దేవుని కుమారుడు, ఆయన బ్రతుకున్నప్పుడు దేవుని కుమారుడు అని ఎవ్వరూ మాట్లాడలేదు. ఆయన చనిపోయిన తర్వాత, ప్రాణాన్ని విడిచిపెట్టిన తర్వాత అక్కడున్న వారు అంటున్నారు, ఈయన నిజంగా, ఆయన నిజంగా దేవుని కుమారుడు, ఆయన నిజంగా నీతిమంతుడై ఉన్నాడు, ఆయన నిజంగా నీతిమంతుడై ఉన్నాడు, ఆయన నిజంగా దేవుని కుమారుడై ఉన్నారు అని వారు అప్పుడు మాట్లాడారు. అంతవరకు కూడా ఆయన్ని దేవుని కుమారుడని, ఆయన దైవ కుమారుడని, ఆయన లోకరక్షకుడని, ఆయన ద్వారా రక్షణ ఉందని ఆయన ఎవరు గమనించలేకపోయారు. ఏదోటి మనం కోల్పోతేనే గాని, ఏదో ఒకటి మనం కోల్పోతేనే గాని దాని విలువేంటో మనకు తెలియదు. ఎందుకని మీకు ఒక మాట చెప్తూ ఉన్నాను అని అంటే, ఉదాహరణగా ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోండి. ఒక గేదైనా కావచ్చు, లేక ఒక ఆవైనా కావచ్చు. అది పాలిచ్చిందనుకోండి, అది పాలిచ్చిందనుకోండి, అమ్మా మీ గేదె కానీ మీ ఆవు కానీ ఎన్ని పాలు ఇస్తుంది అన్న, ఒక ఐదు లీటర్లు ఇస్తుందా లేక రెండు లీటర్లు ఇస్తుందా అని అడిగినప్పుడు వారంటారు, అబ్బే లేదండి, ఏమీ లేదు, ఒక పావు లీటర్లో పాలు ఇస్తుంది, ఒక పావు లీటరు పాలు ఇస్తుంది.
అనవసరంగా నేను దానిని మేపుతున్నాము, అనవసరంగా మేము దాన్ని మేపుతూ ఉన్నాము అని చెప్తూ ఉంటారు. కానీ ఆ గేదె కానీ ఆ యొక్క ఆవు గాని మనం తన వయసు అయిపోయిన తర్వాత తన వయసు అయిపోయిన తర్వాత అది మరణించిన తర్వాత వాడేమంటాడో తెలుసా? అయ్యో, నా గేదె ఐదు లీటర్లు పాలిచ్చేది, మా యొక్క ఆవు ఐదు లీటర్లు పాలిచ్చేది, మా కుటుంబాన్ని పోషించేది. ఎప్పుడు చెప్తూ ఉన్నారు? బ్రతుకున్నప్పుడేమో ఏదో చంటి పిల్లోడికి దాన్ని పాలు చుక్కలేస్తుందని చెప్తారు. కానీ అది చనిపోయిన తర్వాత నా కుటుంబాన్ని పోషించింది అని చెప్తారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు బ్రతుకున్నప్పుడు ఆయన దేవుడు అని ఎవరు నమ్మలేదు, ఆయన దైవ కుమారుడు అని ఎవరు చెప్పలేదు, ఆయన దేవుని కుమారుడు అని ఎవరు చెప్పలేదు. ఆయన చనిపోయిన తర్వాత అంటున్నారు, ఈయన నిజంగా దేవుని కుమారుడే, ఈయన నిజంగా దైవ కుమారుడే అని వాళ్ళు అప్పుడు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని దేవుని యొక్క బిడ్డలారా, మరి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రధాన గాయకుడైన దావీదు కీర్తనలో ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ మరొక మాట మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడువు నీవే. ఇక్కడ దావీదు తన కీర్తన ద్వారా మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచు ఉన్నాను అని చెప్తూ, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడువు నీవే అని చెప్తూ ఉన్నాడు. సత్యదేవ ఎందుకని ఈ సత్యదేవ అని మనం ప్రశ్నించుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు సైన్యములకు అధిపతియైన యెహోవా దేవుడు ఆయన ఏమై ఉన్నాడు అని అంటే సత్యమై ఉన్నాడు అని మనము వినాలి. ఆయన సత్యమే మాట్లాడతాడు గాని అసత్యము పలకడని మనము తెలుసుకోవాలి. నీవైనా నేనైనా ఎవరైనా కావచ్చు, సత్యమే పలకాలి గాని అసత్యము పలకకూడదని మనము ఈ యొక్క మాట ద్వారాగా తెలుసుకోవాలి. మరి ఒక మాట యోహాను సువార్తలో పదో అధ్యాయము పదిహేడవ వచనములో ఒక మాట మనము చూస్తున్నట్లయితే అక్కడ మరి ఒక విషయాన్ని దేవుడు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. చూడండి, నా ప్రాణము పెట్టుచున్నాను. ఎవరి కొరకు ఈయన ప్రాణం పెట్టుచున్నాడు అని ఒకసారి మనము ఆలోచించినట్లయితే పాపులమైన మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మనం పాపములో పుట్టి పాపములో పెరుగుతూ పాపములో జీవిస్తూ ఉన్న మనందరి కొరకు ఆయన ఆయన యొక్క ప్రాణాన్ని పెట్టుచున్నాడు. నువ్వు అనుకోవచ్చు నేను ఏ పాపం చేశానని. మనం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మాట ద్వారాగా కావచ్చు, చూపుల ద్వారాగా కావచ్చు, ఆలోచన ద్వారాగా కావచ్చు, పలుకుల ద్వారాగా కావచ్చు, ఊహల ద్వారాగా కావచ్చు, అనేకమైన రీతులుగా మనం పాపం చేస్తూనే ఉంటాం. నువ్వు అనొచ్చేమో, నేను చీమకు కూడా హాని చేయను అని అనుకోవచ్చు. నేను చీమకు కూడా హాని చేయనండి అని నువ్వు అనొచ్చేమో. నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు నీ కాళ్ళ కింద ఎన్ని జీవులు చనిపోతున్నాయో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీ ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా నీ చేతులతో ఎన్ని జీవులని నువ్వు హతమారుస్తున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. చీమలనైనా కావచ్చు, దోమలనైనా కావచ్చు, లేదంటే వేరే వేరే జీవులనైనా కావచ్చు, మనము హతమారుస్తూనే ఉంటాము. ఇంకొక విషయం చూసినట్లయితే మాటల ద్వారాగా మనుషుల్ని మనము చంపేస్తాం. మాటల ద్వారాగా ఒక మనుషుడు మాట్లాడితే, ఒక మనుషుడు తన నోటిలో నుంచి వచ్చిన ప్రతి మాట కూడా విషముగా మాట్లాడతాడు. నేను మాట్లాడనంటే దెబ్బకు చచ్చిపోతావు నువ్వు అని అంటారు. ఏమయ్యా, నేను మాట్లాడితే అసలు బ్రతకవు అని చెప్పి అంటాడు. విషమే. ఒక మనుషుడు నుండి అసహాయకరమైన మాటలు పలుకుతూ ఉంటారు. అందుకే ఆయన అంటున్నాడు, నేను దాన్ని మరలా తీసుకున్నట్టు నా ప్రాణము పెట్టుచున్నాను, అందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. అందువలనే ఆయన తండ్రి ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. తండ్రికి ఆయన లోబడ్డాడు. తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. తండ్రిని మహిమపరిచాడు, తండ్రిని ఘనపరిచాడు, తండ్రిని వేడుకున్నాడు. ఆయన పెందల కడలేసినప్పుడు కావచ్చు, అరణ్యములో కావచ్చు, గెత్సెమనే తోటలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆయన ఎక్కడైనా సరే తండ్రిని మహిమపరచకుండగా ఆయన ఎక్కడ కూడా మౌనంగా ఉండలేదు. ఈరోజు మీ తల్లిదండ్రులను గౌరవించమని మనం అడగటం లేదు, కానీ వాళ్ళని ప్రేమించమని, తల్లిదండ్రులకు దండయమని నేను అడగట్లేదు, కానీ వాళ్ళతో అసహాయంగా మీరు మాట్లాడకూడదని మీకు నేను ముఖాముఖిగా తెలియపరుస్తున్నాను. చాలా మంది కూడా తల్లిదండ్రుల్ని అసహాయంగా మాట్లాడతారు, బూతులు తిడతారు. ఈ విధంగా మనము ఈ పరిస్థితుల్లో మనము దిగజారకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక మాట మనము ఓ సందర్భాన్ని మీకు నేను తెలియపరచాలని ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట మనకి బయలుపరుస్తున్నాడు. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదు. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఎవరి గురించి ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు పలికారు అని అంటే యూదా ఇస్కరియోతు కోసము ఆయన మాట్లాడాడు. ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన విన్నారు, ఆయన ఆలోచించాడు. ఆయన దేవుని కుమారుడు కాబట్టి ఆయన ముందుగానే అతన్ని ఎరిగి ఉన్నాడు. పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలుగును. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఆయన గ్రహించాడు అని చెప్పాడు. మరి ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపొస్తలుల కార్యములో ఒక మాట మనకు తెలియపరుస్తూ ఉన్నారు. అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము తొమ్మిది వచనంలో ఒక మాట మనకి బయలుపరుస్తూ ఉన్నారు. ఏడవ అధ్యాయము తొమ్మిది వచనం. ఆ గోత్రకర్తలు మచ్చరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుట అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడయుండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి. చూడండి, యోసేపును ఐగుప్తులో ఆ యొక్క పోతీఫరుకి అమ్మవేయబడ్డాడు. తన అన్నలే యోసేపును అమ్మేసుకున్నారు. ఐగుప్తులో పోతీఫరింటిలో ఉన్నాడు. నమ్మకస్తుడుగా ఉన్నాడు యోసేపు. ఎందుకని నమ్మకస్తుడుగా ఉన్నాడు అని అంటే ప్రతి విషయంలో కూడా.
ఎక్కడ కూడా తన జీవితంలో తప్పటడుగులు అనేవి వేయలేదు. వేయలేదు కాబట్టి దేవుడు అతనికి తోడై ఉన్నాడు. యోసేపుకు అనేకమైన శ్రమలు వచ్చినప్పటికీ కూడా యోసేపు భయపడలేదు. ఎందుకనంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనుక. దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనుక అతడు ఏ విషయంలో కూడా శ్రమలలో గాని చింతలో గాని ఆయన భయపడలేదు, చింతపడలేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు అతనికి తోడై ఉన్నాడు. మరి ఒక మాట మనం చూసినట్లయితే మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో చూసుకొని మనము ముగించుకుందాం. కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారు నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగింపవలెను. మన హృదయాలను ఆయనకు అప్పగించాలి. మన యొక్క తలంపులను ఆయనకు అప్పగించాలి.